అన్న ఓకేనా?
మా బలం దగ్గుబాటి ప్రసాద్ అన్న ప్రతినిధిగా మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి నిండు మనసుతో వచ్చిన గంగారామన్నకి ధన్యవాదాలు. ముందుగా రుద్రంపేట పంచాయతీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఇంతకుముందు చాటుమాటుగా సాగిన రాజకీయాన్ని జనంలోకి తెచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు ఆస్తిలో సగభాగాన్ని కల్పించిన ఘనత నందమూరి తారక రామారావు గారిది. ఆశయం నందమూరి తారక రామారావు గారు అయితే దాన్ని ఆచరణలో పెట్టిన చంద్రబాబు నాయుడు గారు. జై తెలుగు.